కావలిపట్నంలోని బ్రిడ్జి సెంటర్ నందు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించినారు కావలి ఎమ్మెల్యే దొగుమాటి వెంకటకృష్ణారెడ్డి. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు ఎమ్మెల్యే దొగుమాటి వెంకటకృష్ణారెడ్డి.
మధ్యలో బెటరా?
ఈరోజు భరత జాతి గర్వించదగినటువంటి రోజు. ఈరోజు భారతదేశంలో ఈరోజు మనం నడిచే నడక, పీల్చే గాలి, ఆ సంపాదించుకునే ఆస్తి, జీవించే హక్కు మనందరికీ కల్పించి భారతదేశ పౌరులు స్వేచ్ఛగా జీవించే అవకాశం కల్పించిన ధీరోదాత్తుడు, కలియుగ దైవం ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఇక్కడ ఘనమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అంబేద్కర్ సోదరులందరికీ కూడా ఈరోజు ఈ జన్మదినం అంకితం చేస్తూ, ఈ జన్మదినం మనందరి ఇళ్లలో కూడా ఆనందాన్ని నింపుతూ ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ రోజున దీన్ని ఇంటి పండుగగా ఈరోజు జరుపుకుంటున్నారు. ప్రతి గ్రామంలో రామ మందిరాలు ఎలా వెలిసినాయో అలాగే ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాలు కూడా అలాగే వెలిసినాయి. అంటే అంబేద్కర్ గారు చూపిన మార్గం, అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులు, అంబేద్కర్ గారు చూపినటువంటి ఆశయాలు ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా మిగిలినాయి. కాబట్టి ఈరోజు వారందరినీ కూడా ఈరోజు మన అందరం కూడా దేవుడిగా కొలుచుకుంటున్నాం. ఏ రాష్ట్రంలో చూసినా, ఏ మూలలో చూసినా అంబేద్కర్ జయంతిని మనం ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆ మహనీయుడు చూపిన మార్గం యాభై సంవత్సరాల క్రితం, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర సమరం తర్వాత ఈ దేశం ఎలా ఉండాలి, పేదవాళ్ళు ఎలా జీవించాలి, పేదలకు సమాన హక్కులు ఎలా రావాలి, ఆస్తి హక్కులు ఎలా రావాలి, విద్యా హక్కులు ఎలా ఉండాలి, ప్రజలు సుఖశాంతులతో జీవించాలంటే, అందరూ సమానంగా బతకాలంటే ఎలా జీవించాలో రచించిన మార్గంలోనే ఈరోజు మన అందరూ ప్రయాణిస్తున్నామంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల ముందే ఈ దేశం ఎలా ఉండాలో నిర్ణయించిన దార్శనికుడు. అందుకే ఈరోజు ప్రజల పాలిట ఆయన దేవుడు అయ్యాడు. ఈరోజు దేవుళ్ళు మన గుడిలకు పోయి మొక్కుతున్నాం, కానీ నిరంతరం గాలిలో ప్రతి దిక్కడా ఈరోజు అంబేద్కర్ ఆశయం పయనిస్తూనే ఉంది. ఎక్కడికి పోయినా అంబేద్కర్ ఆశయాల ప్రకారమే మనం నడుస్తున్నాం. ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నా, ఎక్కడంటే కూర్చోగలుగుతున్నా, ఏ గుడికి వెళ్ళగలుగుతున్నా, అన్నీ జరిగినాయి అంటే ఒక అంబేద్కర్ గారి మార్గదర్శనంలోనే ఉంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సంఘ సంస్కర్తగా, అంటరాని తరాన్ని రూపుమాపే వ్యక్తిగా, ఈ భారతదేశ స్వాతంత్రంలో తనకంటూ ఒక ముద్రను వేసుకుని భారత రాజ్యాంగాన్ని ఈరోజు రచించి మనందరికీ దార్శనికుడైనటువంటి అంబేద్కర్ గారి ఆశయాన్ని మనందరం కూడా ముందుకు తీసుకుపోతాని వారి ఆశయ సాధనలో నిరంతరం కూడా పేద బడుగు బలహీన వర్గాలని హక్కును చేర్చుకోవటం, వారిని సమాజంలో ఉన్నత స్థాయికి పెంచేంత వరకు సమాన హక్కులు కల్పిస్తూ విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆస్తులో కావచ్చు, అన్నిట్లో కూడా వాళ్ళని కూడా సమాన స్థాయికి తీసుకొచ్చిన రోజే నిజమైన భారతదేశం, నిజమైనటువంటి దేశం. అప్పుడే అంబేద్కర్ గారు ఆశయాలను మనం అందరం కూడా నెరవేర్చినట్టుగా భావించినట్టు అటువంటి ఆశయాలకి కావలి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఈ అంబేద్కర్ గారి ఆశయాలతో ముందుకు పోతుందని కూడా తెలియజేస్తూ జై భీమ్.